హలో ఎవ్రీవన్, మన వెబ్సైట్ తాలూకా పొజిషన్ ఎంత మేరకు పర్సంటేజ్ అయింది అనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ లింక్ని మనం ఈ విధంగా ఓపెన్ చేసుకున్నట్లయితే ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అనే పోర్టల్ మనకి ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం కొద్దిసేపు ఆగినట్లయితే మనకి ఇక్కడ ప్రతి జిల్లా తాలూకా రిపోర్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఏ విధంగా ఏమిటనేది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ డెస్క్టాప్ మోడ్లో మనం పెట్టుకున్నట్లయితే దీన్ని మొబైల్లోనే మనం చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కొద్దిసేపు మనం వెయిట్ చేసినట్లయితే మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి మన వెబ్సైట్ తాలూకా 4 ఐటమ్స్లోని పర్సంటేజ్ని అంతటిని చూపిస్తుంది. మన స్కూల్ తాలూకా వెబ్సైట్ యొక్క పర్సంటేజ్ని కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయవలసింది ఇక్కడ ఈ విధంగా మనకు కనిపించింది. ఇక్కడ ఎక్సెల్ డౌన్లోడ్ కూడా ఉంది. మనం ఇక్కడ మన పాఠశాల పేరు కొట్టినా లేదా మన జిల్లా పేరు కొట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విజయనగరం డిస్ట్రిక్ట్ అని వేయడం జరిగింది. వేసి చర్చ్, మన మొబైల్లో కిందని చర్చ్ బార్ ఉంది కదా, దాన్ని మనం వేసిన వెంటనే ఇక్కడ మనకి మన విజయనగరం తాలూకా స్కూల్స్ తాలూకా రిపోర్ట్ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా రిపోర్ట్ మనం చూడొచ్చు. టోటల్గా యావరేజ్, టైం టేబుల్, అలాగే ప్రతి ఈవెంట్లో ఏ ఈవెంట్లో మనం వెనకబడి ఉన్నామో ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా టోటల్ కంప్లీటెడ్ పర్సంటేజ్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మీ స్కూల్ తాలూకుది పేజీలు ఇక్కడ మనకి ఏ 7 పేజెస్లో ఇచ్చాడు, ఏ పేజీలో ఉందో మీరు జాగ్రత్తగా చూసుకొని ఆ మేరకు ఎక్కడైతే కంప్లీట్ అవ్వలేదో, 100% అవ్వలేదో ఆ విధంగా మీరు చూడగలరు. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ బాడంగితో ప్రారంభమైంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరడమైంది.